తన పెంపుడు కుక్కను ఊర్లో కుక్కలు చంపడం జీర్ణించుకోలేకపోయాడు ఆ వ్యక్తి. ఎంతో ఇష్టంగా పెంచుకున్న కుక్క మరణాన్ని తట్టుకోలేక ఏకంగా ఊర్లో ఉన్న 25 కుక్కలను వెంటాడి వేటాడి తుపాకీతో కాల్చి చంపి తమ పగ తీర్చుకున్నారు. చివరకు పోలీసుల చేతికి చిక్కి కటకటాల పాలయ్యారు.
గత నెల ఫిబ్రవరి మొదటి వారంలో మహబూబ్ నగర్ జిల్లా అడ్డాకుల మండలం పొన్నకల్ గ్రామంలో అర్ధరాత్రి కొందరు వ్యక్తులు తుపాకుల మోతతో గ్రామంలో హల్చల్ సృష్టించి గ్రామస్తులందరినీ భయభ్రాంతులకు గురిచేశారు. తీరా తెల్లవారేసరి చూసేసరికి ఊర్లోని వీధి కుక్కలన్నీ శవాలుగా మారాయి. ఇదంతా ఎవరు చేశారు, ఎందుకు చేశారు అని అయోమయంలో ఉన్న పోలీసులకు, గ్రామస్తులకు అసలు విషయం తెలిసి కంగు తిన్నారు. ఇంతకు ఏం జరిగిందో చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఇదే గ్రామానికి అల్లుడిగా వచ్చిన మంద నరసింహారెడ్డి అత్తవారింట్లో ఉన్న ఒక డాష్ హ్యాండ్ పెంపుడు కుక్కను ఊర్లోని కుక్కను కరిచి చంపి మరో పెంపుడు కుక్కను కరిచి గాయాలు చేస్తావని వీధి కుక్కల మీద కోపం పెంచుకున్నాడు. ఎలాగైనా తన పెంపుడు కుక్కలను చంపిన వీధి కుక్కల్ని చంపాలనే ఉద్దేశంతో గత నెల 15న రాత్రి నరసింహారెడ్డి మరియు మిత్రులు అమ్మద్, మమ్మద్, తాహిర్లను తన వెంట పెట్టుకుని పొన్నకల్ గ్రామంలో హల్చల్ చేస్తూ రోడ్డు వెంబడి కనిపించిన వీధి కుక్కల్ని అంబేద్కర్ విగ్రహం నుండి విద్యుత్ సబ్స్టేషన్ వరకు దాదాపుగా 25 కుక్కలను తనతో తెచ్చిన తుపాకీతో కుక్కలను కాల్చి చంపి పరారైనట్లు గుర్తించారు పోలీసులు. అయితే 2 రోజుల క్రితం ఈ ముగ్గురు కలిసి పొన్నకల్ గ్రామంలో విందు చేసుకునేందుకు రాగా గుర్తించిన పోలీసులు వీరిని అదుపులోకి తీసుకుని విచారణ చేస్తే అసలు విషయం బయటపడింది. దీంతో వీరిపై కేసు నమోదు చేసి వారి నుండి గన్, బుల్లెట్లు, సెల్ ఫోన్లు, కారును స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించినట్లు జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ తెలిపారు.
మండల్లో wherein some unknown people shot around 25 street dogs. So నైట్లో వాళ్ళు వచ్చి దాదాపు 25 స్ట్రీట్ డాగ్స్ చంపేసి పారిపోయారు. Out of 25, 20 dogs unfortunately died and 5 we had sent to veterinary hospital and we were able to save their lives. In this case, we have arrested 3 people. All of them hail from Hyderabad area. దీంట్లో మనం ఒక .22 రైఫిల్ వెపన్ కూడా రికవర్ చేసాము, along with 6 mobile phones. So basically 3 people from Hyderabad, they came to Addakal village, Ponakal village, and they shot 25 dogs with .22 caliber rifle.
And to commit this crime వాళ్ళు ఒక బెంజ్ కార్ తీసుకొని హైదరాబాద్ నుంచి వచ్చారు. అది వెహికల్ కూడా సీజ్ చేయడం జరిగింది. So we have in our custody. The reason of killing was that they were saying ఏదో న్యూసెన్స్ గురించి ఇంతకుముందు ఒక పెట్ డాగ్కి ఏదో అటాక్ అయింది అక్కడ ఆ పొన్నకల్ విలేజ్లో. సో ఆ రివెంజ్ఫుల్ యాటిట్యూడ్లో వాళ్ళు సడన్గా నైట్ ఒక రోజు వచ్చి 25 డాగ్స్కి, స్ట్రీట్ డాగ్స్కి షూటింగ్ చేయడం జరిగింది. But these kind of incident of killing street dogs without informing the local municipality and directly killing, this is not at all acceptable. It is a grave offense. So we had registered FIR under section 429 read with 34 IPC along with section 11 of Prevention of Cruelty of Animal Act and section 27 of Arms Act. This kind of killing of innocent dogs in the streets is really not a good thing, and I really appeal to the public, in case of any such thing, kindly inform the local police or the local municipality so that we can rescue such dogs and bring them to the rescue dog homes. So today we have arrested 3 people along with .22 rifle, a Benz car, 6 mobile phone, and will be remanding them today. Thank you.